గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. విల్లిపుత్తూరు నుంచి గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. విల్లిపుత్తూరు నుంచి గోదాదేవి వచ్చెనమ్మా. అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మా. ముత్యాల పల్లకి నెక్కి గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. ముత్యాల పల్లకి నెక్కి గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. సిరులన్నీ పండగ గోదాదేవి వచ్చెనమ్మా. తిరుపావ ఇవ్వగా గోదాదేవి వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. విల్లిపుత్తూరు నుంచి గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. మాలలు ధరించిన గోదాదేవి వచ్చెనమ్మా. మహిళ వెలిసిన గోదాదేవి వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చెనమ్మా. కాళ్ళపారాణితో గోదాదేవి వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. దిక్కైన గోదాదేవి వచ్చెనమ్మా. హారతులే అందుకొనగా గోదాదేవి వచ్చెనమ్మా, మన గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. పుణ్యాలన్నీ పండుగ గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. ఈ పాటతోనండి ఈ పాప డ్యాన్స్ చేసింది. ఎంత బాగుందో. ఆ మ్యూజిక్ ఉంటుంది కదండి, అది రికార్డు పెడితే చాలా బాగుంది పాట. నాకు కాపీరైట్ వస్తుందని నేను తీసేసాను, తీసి నేను పాడాను అనమాట. ఆ పాటతో ఆ పాప చేస్తుంటే అసలు అందరూ ఎంత చక్కగా చూశారోనండి, చాలా ఆనందించాం అందరూ. చాలా బాగా చేసింది. చిన్న వయసులోనే మంచిగా చేస్తాను డ్యాన్సులు. దేవునికండి నృత్యం దర్శయామి అంటాం కదండి, అందుకని నృత్యం చేయించామన్నమాట.
బ్రహ్మ పరమం యమపరాయణం.
పవిత్రాణాం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం జ్యోతిర్యమృత.
సర్వాణి భూతాని భవంత్యాది యుగాగమే యస్మిన్ చ ప్రళయం యాతి పునరేవైవక్షయే. భవో వాయురితి బీజం. ఉద్భవ క్షోభణో దేవ ఇతి పరమో శ్రీ మహావిష్ణు వినియోగః. క్షీరోదన్వం ప్రదేశే శుచిమనువ్యసస్య శరణం శర్మ విశ్వరేతా ప్రజాభవః అహం సంవత్సరోర్యాలయ ప్రత్యయ సర్వదర్శనః.
సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాధిరక్షితః
వసుమనా సత్య సమాత్మా సమితః సమః అమోఘ పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః.
రుద్రో భక్తినా భద్రో విశ్వయోని సుమిశ్రవాః అమృత శాశ్వత స్థానో వరారోహో మహాతపాః.
సర్వగా సర్వవిద్వానో విశ్వక్సేనో జనార్దనః వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః.
లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతకృతః చతురాత్మా చతుర్వ్యూహ యమో యమః.
వేద్యో వైద్య సదా యోగి వీరః మాధవో మధుః. అనిరుద్ధో ప్రతిపదః ప్రత్యగ్నో విక్రమః.
కాలనేమి విహావీర వీర సౌరి శూరధనేశ్వరః త్రిలోకర్మ త్రిలోకేశ కేశవ కేశవ హరి.
కామదేవ కామపాల కామీ కాంతా కృపాగమః.
ఉత్తారణో దుష్టతి సర్వమదీయానాం సత్సావర్తి సమన్వితః విద్యేతాత్మా సురక్షాశ్రీ శ్రీకీర్తిభిः.
భవంతి కృతపుణ్యానాం భక్తానాం పురుషోత్తమే.
ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమాల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమాల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమాల దేవకీ సుతుడు.
సార్ అలాగే ఉండండి, అలా పట్టుకుని ఉండరా, ఇటు చూడరా, ఇటు ఇటు చూడండి.
నవో నవో భవతి జాయమానోऽह्నాం ते సుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయంత్ర చంద్రమాస్తిరతి దీర్ఘమాయుః. అలాగే ఈ విద్యని ఇంకా బాగా రాణించాలి. సర్వతోముఖాభివృద్ధిరస్తు, సకల శుభఫలావాప్తిరస్తు.
తిరుపతి వెళ్ళారు ఆవిడ.
శబరి శబరి వస్తానే. జాగ్రత్త.